గొబ్బెమ్మలు ఎలా చేయాలో చాలా సింపుల్ అండి. దాని గురించి మా అమ్మ డీటెయిల్స్ చెప్తుంది.
హాయ్.
ఏం చేస్తున్నావు?
గొబ్బెమ్మలకు పొద్దున్న గొబ్బెమ్మలు పెట్టాలి కదా, దానికోసమని ఆవు పెండ పిసుకుంటున్నా, మెత్తగా పిసుకొని ఇట్లా ఆవు పెండను దాంట్లో కొద్దిగా ఇట్లా పసుపు, ఇట్లా కొద్దిగా కుంకుమ వేసుకొని మళ్ళీ ఒత్తుకోవాలి బాగా ఇట్లా పిసుకొని ఇట్లా గురుగులు చేసుకోవాలి.
ఆ, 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 ఆ. ఎట్లా వేస్తారు ఒకసారి చూపిస్తావా ఒకటి మాకు?
చూపిస్తా.
ఆ.
ఇట్లా రౌండ్ చేసుకొని
ఉమ్.
ఇట్లా అనుకోవాలి. ఇట్లా
దీపం లెక్క.
కుందులు లెక్క, మనం మట్టి కుందులు లెక్క
కుందులు. ఆ. ఉమ్. అంతే.
ఇట్లా.
దీంట్లో ఏమేస్తాం మళ్ళీ?
దీంట్లో మళ్ళీ గొబ్బెమ్మలు అంటే గోపికలు, గొబ్బెమ్మలు అంటే గోపికలని అర్థం మనకు పెద్దలు చెప్పినారు.
కృష్ణుడిది, శ్రీకృష్ణుడు.
కృష్ణుంది అదొక చరిత్ర ఉంది, అది చాలా పెద్దగా ఉంటుంది చరిత్ర.
ఆ.
మనకు సింపుల్గా గొబ్బెమ్మలు అంటే గోపికలు అని చెప్తారు పెద్దలు.
దాంట్లో ఏమేస్తారు? రెగ్గాయలు వేస్తారా?
ఇట్లా ఇట్లా చేయాలి ఇంకా.
ఓహో, అవి చేసి అవి పెట్టాలా?
ఇవి ఒక్కొక్క ఇట్లా దీంట్లో ఒక్కొక్క దాంట్లో 3 పెట్టాలి.
ఓ.
ఇట్లా 3 ఇట్లా పెట్టుకొని ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి. ఒక్కొక్క దాంట్లో మొత్తం 5 పెడతాం. 2 గడపల దగ్గర, ఒకటి తులసి కోట ఉంది కాబట్టి ఇంట్లో తులసి కోట దగ్గర పెడతా.
ఆ, ఆ.
ఇంకా 2, ఒకటి ముగ్గు పైన పెడతా, ఒకటి ఇంకొకటి ఇంట్లో లోపల ఒకటి ముగ్గేసి ఇంట్లో ఆవరణలో బాల్కనీలో పెడతా ఒకటి.
ఓ, Okay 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 okay.
అట్లా. అందుకని 5.
ఓ.
మనకు బర్రెలు ఉన్నాయనుకో, కొట్టము, బర్రెల కొట్టము, ఎద్దుల కొట్టము, అక్కడ ఒక 2 పెడతా.
ఉమ్, ఉమ్. ఇది మంచిదా ఇట్లా పెట్టుకోవడం?
ఇట్లా పెట్టుకుంటే మంచిది, శుభం.
శుభమా? ఉమ్,
ఏదా మనకు శుభం కోసము ఇట్లా పెద్దలు
ఉమ్,
పెడతారు.
ఉహుం. ఓకే. అమ్మ కొలిగ్ కూడా చేస్తూ ఉంది, ఇద్దరు కూర్చొని చేసుకుంటున్నారు. ఉమ్, ఉమ్,
ఇట్లా చేసుకొని దీనిలో అన్నీ ఇట్లా అన్ని బొట్లు పెట్టుకోవాలి. కుంకుమ బొట్లు, పసుపు బొట్లు, అన్ని పసుపు బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకొని పెట్టుకోవాలి.
ఉమ్, ఉమ్.
అంతే. మళ్ళీ చెప్తా.
ఇదేంటిది ఇది? అది ప్లేట్ లెక్క చేసినావు ఇది ఇది ఆ మూతలా?
ఇవి మూతలు, ఇవి గొబ్బెమ్మలు. ఇవి దానిలో గొబ్బెమ్మలు పెట్టడానికి.
ఆ, ఓకే.
పెట్టినాక గొబ్బెమ్మలకు ఇట్లా పెట్టాలి ముగ్గు, కుంకుమ పసుపు ఇట్లా
ఓ, అచ్చా.
బొట్లు పెట్టాలి ఇట్లా.
ఇంకా మీ జనరేషనే లాస్ట్ అనుకుంటా కదమ్మా. ఇంకా మేము ఏం చేస్తామో ఇవన్నీ.
ఎవరైనా పెట్టాల్సిందే.
ఎవరైనా పెట్టాల్సిందమ్మా,
ఆ?
మీరు కాదు, మేము కాదు.
ఎవరైనా
మేము అపార్ట్మెంట్లలో ఉంటే మేము ఇంటి ముందర గొబ్బెమ్మలు యాడ నుంచి తెచ్చేది?
ఆ ఇంట్లో కూడా పెట్టుకుంటారు లంజోళ్ళు.
సిటీలో ఉన్న వాళ్ళు.
ఇది ఇవి ఉంటాయమ్మా ఇవి.
మేము కూడా
కొంతమందికి ఉండవు గొబ్బెమ్మలు, కొంతమందికి ఉంటాయి.
అంటే ఇండ్లిల్లు బట్టి ఉంటుందా ఇది గొబ్బెమ్మలు?
అంటే కొంతమందికి పూర్వం ఇట్లా పెట్టింటే ఏదన్నా జరిగితే పెట్టుకోరు. లేకుంటే ఇంకా పెట్టుకోకుంటే కూడా కొంతమందికి ఏదన్నా జరుగుతుంది. అందుకని ఖచ్చితంగా పెట్టుకుంటారు. గొబ్బెమ్మలు ఉన్నోళ్ళు ఎవరు వదులుకోరు, పెట్టుకుంటారు అన్నమాట. ఇట్లా చేసుకొని అన్నిట్లకి ఇట్లా కుంకుమ పసుపు అన్నీ పెట్టి పెట్టుకోవాలి. పెట్టుకొని మళ్ళీ దీంట్లో నవధాన్యాలు వేసుకోవాలి, అన్నీ కలిపినటివి.
నవధాన్యాలా?
నవధాన్యాలు వేసుకుంటాం. ఒక తెచ్చిన కదా నీకు కూడా కుంకుమ. కుంకుమ పసుపు బొట్లు పెట్టుకున్నాక అన్ని దొరకకపోయినా 5 రకాలన్నా కలపాలి.
నవధాన్యాలా? 9 లేకపోయినా 5.
9 లేకపోయినా కూడా 5 రకాలన్నా కంపల్సరీ. నువ్వులు, మనం ఇంట్లో ఉండేటివి బియ్యము, నువ్వులు, పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, అట్లా ఏవైనా సరే 5 రకాలు కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇట్లా రేగమండ్లు ఉంటాయి కదా, ఇది ఇట్లా రేగమండ్లను, ఇట్లా రేగమండ్లు, ఈ అక్షంతలు కొన్ని ఇట్లా దీంట్లో పెట్టుకోవాలి. ఇట్లా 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 వేసుకు ఇంతకు అక్షంతలు నీకు తెచ్చిన చూడు. ఈ రెండు రెండు దీనిలో పెట్టుకోవాలి రేగమండ్లు ఇట్లా.
ఓకే.
ఇట్లా రేగమండ్లు ఇట్లా పెట్టుకోవాలి. అంటే ఇవి నైవేద్యం, పండు నైవేద్యం ఇచ్చినట్టు అనుకో
గొబ్బెమ్మలకి.
గొబ్బెమ్మలకు.
ఓకే.
ఇట్లా పెట్టాలి. ఈ బొట్లు ఉండేటివి బయటికి పెట్టి, బొట్లు పెట్టినటివి బొట్టు పెట్టిన లోపలికి పెట్టి ఇట్లా పెట్టి దీనిపైన ఇట్లా పెట్టాలి.
ఓకే ఓకే.
పెట్టి దీని చుట్టూ చెండు పూలు కానీ, చామంతి పూలు కానీ, రోజా పూలు కానీ ఏవైనా సరే అన్నీ ఒలుచుకోవాలి. ఇట్లా ఒలుచుకొని అన్నీ గొబ్బెమ్మలు కనపడకుండా మళ్ళీ గొబ్బెమ్మల చుట్టూ పూలు వేసుకుంటాం. మొత్తం ఇంత ఎత్తు పూలు.
అంటే ఇది దిష్టి పోవడమా ఇది ఏమన్నా?
అంటే అది ఏదో పూర్వం నుంచి ఆచారం. అది మనకు అది కథ ఉంటుంది, స్టోరీ పెద్దగా ఉంటుంది, మనకు చెప్పడం కష్టం కదా. గొబ్బెమ్మలు అది పెట్టుకుంటారు. అంటే మనం వ్యవసాయస్తులం కదా, మనం వ్యవసాయం దాంట్లో అన్నిట్లలో ఈ నవధాన్యాలు అనేటివి అన్నీ వేసుకుంటే మనకు పంటలు అన్నీ మంచిగా రావాలని పెట్టుకోవడం అట్లా దానికోసం పెట్టుకుంటాం.
కానీ ఇట్లాంటిది ఈ స్టోరీ చాలా మందికి తెలీదు. దీనిది ఊరికే గొబ్బెమ్మలు ఏదో పెట్టుకుంటాం అనుకుంటాం కానీ.
అట్లా పెట్టుకున్నాక దీనికి ఊదిపత్తిలు తిప్పి మళ్ళీ పొద్దున దానికి ఆ పూలు అన్నీ వేసినాక ఊదిపత్తిలు తిప్పి ఊదిపత్తిలు దాని మీద
కుచ్చి పెడతాం.
కుచ్చి పెట్టాలన్నమాట అట్లా.
అయితే ఈజీయే, తెలియని వాళ్ళు ఇది చూస్తే నేర్చుకోవచ్చు.
నేర్చుకోవచ్చు.
ఈ పనులే పెడతారు, వేరే పనులు ఏవి పెట్టరు.
మిగతా పండ్లు పెట్టారు, రేగు పండ్లే పెట్టాలి కంపల్సరీ. ఇప్పుడు సీజన్ రేగు పండ్లు కాబట్టి ఈ పండ్లే నైవేద్యం.
రేగి పండ్లకి కొరత ఉండదు.
రేగు పండ్లకే నైవేద్యం పెట్టేది కంపల్సరీ రేగు పండ్లే పెట్టాలి.